India International University of Legal Education and Research I I U L E R at Goa ఏర్పాటు చేశారు అధ్యక్ష. India International University of Legal Education and Research లో బోర్డు ప్రధానంగా సుప్రీం హైకోర్టు జడ్జిలు ఉంటారు అధ్యక్ష. Academicians, jurists, B C A members, other eminent personalities ఉంటారు అధ్యక్ష. గౌరవ గవర్నర్ గారు నేను కలిసినప్పుడు ఆయన పర్సనల్ గా తీసుకుని, నేను ఆంధ్ర రాష్ట్ర గవర్నర్ గా వచ్చాను, ఆంధ్ర రాష్ట్రానికి నేను కూడా నా వంతు నా కాంట్రిబ్యూషన్ ఉండాలని ఆయన ఇది పర్సనల్ గా గవర్నర్ గారు పర్సనల్ గా తీసుకుని ఆంధ్ర రాష్ట్రానికి శాంక్షన్ చేపించారు అధ్యక్ష. సభ తరపున ఆ గవర్నర్ గారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. యూనివర్సిటీని అమరావతిలో ఏర్పాటు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్న అధ్యక్ష. అసోసియేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా, అంటే arbitration centre, mediation and conciliation centre, centre for continuing legal education and ఒక జ్యుడిషియల్ ట్రైనింగ్ సెంటర్ కూడా దీంట్లో ఏర్పాటు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్న అధ్యక్ష. గతంలో లెజిస్లేచర్ సెషన్లో లేదు కనుక ఒక ఆర్డినెన్స్ అనేది మేము ఇవ్వాల్సి వచ్చింది అధ్యక్ష. ఆ, అది అడ్మిషన్స్ కూడా ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల్లో మేము పూర్తి చేస్తామని, ఆ, మొదలు పెడతామని గౌరవ సభ్యులందరికీ ఆ, నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, దీనిలో ప్రధానంగా ఏంటంటే ఆంధ్రులు నేను తెలియజేసుకుంది ఏంటంటే ట్వంటీ పర్సెంట్ సీట్స్ కంపల్సరీ ఆంధ్రులకే ఇవ్వాలి, లోకల్స్కే ఇవ్వాలనేది కూడా మేము ఈ యాక్ట్లో పొందుపరిచామని వాళ్ళకి తెలియజేస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఆ, అధ్యక్ష, చివరిగా ఏంటంటే ఇది కేవలం లీగల్ ఎడ్యుకేషనే కాకుండా పీజీ, అదేవిధంగా పిహెచ్డి రీసెర్చ్ దిశగా ఈ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలని లక్ష్యంగా మేము పెట్టుకున్నాం అధ్యక్ష.